దేనికి మీకు అర్థమైందా?
దానికే ఊగొడ్డానికి.
దేనికి? ఓకే రమణ రెడీయా?
నేను ఎప్పుడు రెడీ రెడీ కొంత
దేనికి? అన్నం జల్లిపోతుందిరా, అన్నం జల్లిపోతుంది.
పొట్టు పంపేతను అందము
ఏంటి రెడీయా? గురుగారు ఓకే.
రెడీ కొన్నారా?
నాయన నీకు నమస్కారం, నీకు దండం రా.
ఏటి చల్లగా మూడి పిల్ల లేకుండా ఉరిదిల్లు.
లేకుండా ఎలాగా ఎలాగా
ఏ దండం ఎలా పెట్టా? దండంలో రెండు రకాలు ఉంటాయి. వినయంతో పెట్టిన దండం వరు, వారు ఎలుపురని పెట్టింది వేరు.
అది ఇప్పుడు పెట్టాలా?
పెడు సరిపోతులే సరిపోతులే అన్ని సార్లే.
నీకు దండం.
అలా ఒకసారి పెట్టి సరిపోద్దే.
రెడీయా? Okay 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 okay. మంది భారతదేశం.
ఏడు బక్కలైతే అంటాడు. ఏ పిల్లెవరు పేరేంటి? రైట్. ఏమరా ఏ మట్టి సేవ ఏమి నువ్వేమన్నావు?
ఏమి ఏమన్నా?
వెనక్కి లూగొట్టమనవా?
అవును కదా.
అందుకే వెనక్కి వెళ్ళి ఏం పఫా
ఒరే జఫా నోర్మై దేవుడా.
రాముడా.
ఈయనెవరు?
ఇతనెవరు?
దేవుడు. నీకు దండమురా.
రాముడు. నీకు గొండము మాయమ్మే.
నీకే తల్లి కన్నదుకొని మీ అమ్మ నాకు తెలుసులేరా. ఎక్కడికి?
చోటు చూద్దాం.
ఏ వెనకింటే నా వెనక కాదు.
మరి ఎవరు వెనక? ఆడి వెనక తిరిగిరా.
ఏంటో పెద్ద రాయి మీరు బుర్ర బద్దలు కొట్టద్దాం.
ఏదా ఎతుకుతాను.
ఏది? ఏయ్ వెనకిండి నా వెనక కాదు, ఆడి వెనక కాదు.
నీ వెనక కాదు వాడు అయితే అల్లా పిల్ల వెనక అయితే నాయన దేనితో కూర్చుని మీద సరుకులు పోతాయి. ఇక్కడ దేనితో కూర్చుని మీద కత్తి అయ్యేటది. అబ్బా ఎక్కడ కొన్నారు ఈ బాటిల్?
ఇక్కడే polaki జంక్షన్లో, ఇక్కడ యాత్రలో.
మన పోలేకలా polaki డెవలప్ అయిపోయింది. అయితే అచ్చా ఈ రకం బాటిల్ ఇదే మొదటిసారి చూడటము.
ఏ నువ్వు ఎప్పుడు చూడలేదా? ఏ నువ్వా?
ఎన్ని కొన్నారు?
ఒకటే.
మరి మూడు పుంజలు కొనవలసింది.
ఏది నీ బుర్ర కొట్టుకోవడానికే?
ఏ వాటి ఇరిగిపోయిన ఉన ఉంటాయని.
అది ఇవ్వు.
ఈ బాటిల్ జాగ్రత్త, ఈ మోడల్ దొరకడం కష్టము.
అలాగే అది ఇచ్చి
అందులెట్టి ఆ బ్యాగుల
చెయ్యి ఎటు వస్తుంది?
పిక్కలు రావణాడు, పిక్కలు రావనా బాటిల్ చూపిద్దామా అంటే స్టాఫ్కి మనిషికి ఒక బాటిల్ కొనేతాడు.
ఎక్కడున్నారండి రమణ గారు? ఆరేం చేసుకుంటారు అవి?
తాగుతారు నీళ్ళు.
ఒరే అందులో చెయ్యలా వచ్చింది అనుకో, జబ్బ జారిపోద్ది, మళ్ళీ జారిపోద్ది.
అందులెట్టిలే బ్యాగులు ఎత్తు. జబ్బా నీకు జారిపో వేడి జబ్బలే.
ఏంటవి? అలాగే వెనకంటే నా వెనక కాదు, ఎవరు వెనక కాదు.
ఏ చెప్పేటప్పుడు వెనుక ఎలాగా
కథ చెప్పేటప్పుడు కథ వెనుక ఎలా ఊగొడతో తెలుసా? ఆహా ఓహో భలే భలే బాగుంది సూపర్ అంటూ స్లోగా స్మూత్గా
స్లోగా ఏ స్మూతా ఏ నీదో వాళ్ళు నాదోళ్ళు అదేటి నువ్వేసా సయ్యా అన్నా ఏం పెద్ద రైలే సయ్యా దగ్గరికి అలా దుఃఖంతో ఉన్నారు.
అది ఎక్కడ చేసుకో. అయ్యా రమణ స్మూత్గా ఊగొట్టాలి.
స్మూత్ కదా చింపి సొగ్గేతను ఊగొట్టడు చూసిదు గల బట్టలే.
ఏంటవి? ఏంటి బట్టలు అనుకోండి. ఏంటో రెడీయా? మందే భారతదేశం. నీకు జబ్బురా?
మరి నా జబ్బు అడిగే రోసనాలు రా పట్టి ఖర్జూరంలో మొఖం పెట్టుకుని బా ఏమి ఇది బాగలేదా?
రమ్మ, కడుపులో నొప్పి వచ్చింది అనుకున్నా.
కడుపులో పోతే ఎలాగా అనరు, అబ్బా అంటారు.
ఎలా అంటారు?
ఇదొక సౌండ్.
ఎలాగా? నీకు నీకు ఊగొట్టడం రాదండి, నీకు రాదు.
ఎవరికి? What nonsense are you talking? నాకు ఊగొట్టు రాదా?
ఏం పాట రాదు.
ఏహే, నీకు మనుషులు కూడా పనికి రాదు, నీకు జంతువులదే డిస్కవరీ ఛానల్ కుక్కలు కొట్టడము,
మరి జంతువులంటే అంటే కుక్కలు ఎక్కడ నువ్వు కొడతాయా?
బెదరు కుక్కలు కొట్టవా?
ఎలా
చెప్పాలా? నీలాంటి ఆడకొక్క దగ్గర నాడు మొక్కొక్కొచ్చి, నీలాంటి ఆడకొక్క దగ్గర నాడు మొక్కొక్కొచ్చి ఎలాగంట తెలుసా?
వచ్చి వచ్చి ఎలా అంటారు? చెయ్యాపు చెయ్యాపు
ఆవిడ ఆడకొక్క
బాగుంది.
బెదర బాగోలేదా?
నచ్చిందా? సూపరా? నాకు నచ్చింది, నాకు నచ్చలేదు.
ఎంతమంది నచ్చి మీకు నచ్చలే?
మీకు నచ్చిందండి?
ఏం నచ్చలేదా?
బాగుందా?
దగ్గరికి వెళ్ళక నువ్వు. మొదలకి కరోనాతో కరువు మీద ఉన్నాడు.
నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు.
నచ్చలేదా? ఓకే చూసుకుందాం. నీకు మనుషులదిగో జంతువులు, నీకు అది పక్షులు కోళ్ళు కొట్టడము బ్రహ్మాండము.
ఏది పక్షులంటే కోళ్ళు కూడా కొడతాయి. ఎలా
చెప్పాలా? నీలాంటి పెట్ట దగ్గర నాడు పుంజు వచ్చి, నీలాంటి పెట్ట దగ్గర నాలాంటి పుంజు వచ్చి ఎలాగంటే తెలుసా?
వచ్చి వచ్చి ఎలా అంటది?
నాయన ఈడు అక్కడరా పరువు దొంకలాడు మోకం పెట్టుకుని.
మరే ఊగొట్టడం బాగుంది, కాలం తెలియస్తుంది అవుదా?
కోళ్ళు లేకపోతే అవ్వదు. ఎందుకు ఒట్టు మాటలే అలా నిజం చెప్పిలా?
చెప్పండి.
నీలాంటి పెట్ట దగ్గర నాలుగు పుంజు వచ్చి కాల్చా ఆడు చూస్తాడు.
వచ్చి
ఆడికి ఇప్పటికప్పుడు కొక్కుర్తి పోలేదు అది.
నువ్వు నోర్మై. అన్నయ్య వెనక్కి తిరుగు.
ఒరే నువ్వు ఆ పిల్ల దగ్గర వెనకెట్టుకోరా, ఓరి మొక్క వెనక్కి పెట్టుకోరా, వారి పగిడి గుడ్లోడా బీప్ సూట్ పేట శాఖలాగా ఉంది. ఈసారి అడ్డుకొచ్చిన ఒప్పద్దు కొట్టుకెళ్ళిపోదు మా ఊ కొట్టడము.
ఏదే
One two three start. నీలాంటి పెట్ట దగ్గర నాలుగు పుంజు వచ్చి కాలు చాపి
వచ్చి
ఎక్కడికి వెళ్ళిపోతారా?
రా తినిరా, రేటు తినేస్తావు రారా. ఒక్క నిమిషం ఆగవేటే.
రమణ నువ్వేం చెప్పద్దు, వెనక్కి వెళ్తా వెళ్ళవా?
వెళ్ళను వెళ్ళను పోరా.
వెళ్ళవయ్యా వెళ్ళు. ఏ పోరా. యా
ఇంతమంది మా యూత్ అందరి ముందు, పెద్దలందరి ముందు, అమ్మలక్కల ముందు వేదిక మీద ఎప్పుడైతే వెంకటరమణ పోరా అన్నావో అప్పుడే మీకు మా సరి బ్రదర్ నేనేం అలర పెట్టి మీరు ఏమనుకోవద్దు, నేనేం అలర పెట్టి మీరు ఏమనుకోవద్దు.
ఓకే వద్దు. హలో అల్లరి పెడతావు, ఒళ్ళు పోటు అల్లరి పెడతావు, నీకు ఒళ్ళు పీక మాట పడినవరా?
నాకు మరి డేకపోటు ఏం పడుతుంది ఏం పడుతుంది మరి?
ఎందుకు అసలు పిచ్చుకో కలిసిందా?
నా పిచ్చుకొక్క కామ కుక్క గ్రామ్ కుక్క
ఏమన్నావు? మాటలు తిన్నగ ఎందుకు కత్తసి పారేస్తాను.
ఏడు కట్ చేస్తా ఏ నాలుక?
నాలుక నీకు అన్ని నాలుకలు ఉన్నాయి.
ప్రతి మనిషికి రెండు నాలుగులు ఉంటాయి. ముందు నాలుక కొండ నాలుక, ఇది దొరుకుతుంది అది దొరకదు కొండ నాలుక.
ఆ రెండు ఏదది? ఒళ్ళలా వాతురా మొక్క దగ్గర కాదు ఇడికి.
మరి బంగాళదుంపలు తినే అన్నాం, సైజులు పెద్దవని
అన్నీ తినేసావు. అన్నయ్య ఇల్లరా, వాడితో మనకు అనవసరం.
అవునమ్మా, అలాగే కానీమ్మా.
నేను కథ చెప్తాను, నువ్వు ఊగొడుతూ ఉండాలి, ఓకేనా?
ఎవరు కాదు చెప్తారు భూగొట్టం ఎవరు?
నేను చెప్తా. మా అన్నయ్య
ఏటి మమ్మీ ఎవడీడు?
కానీమ్మా.
ఒరే, ఈసారి నువ్వు ఇక్కడికి వచ్చావు అనుకో, వెనక ముందు చూడ, కింద తోసేస్తావు స్టేజ్ కిందకి.
ఏ కిందకి? ఓహో, ఆ కిందకి పావులు పెద్దదే వేసినారులే.
కదివిననియా మంది భారతదేశం పూర్వ భద్ర పాలనలో
ఆ కాకర పోదు చెట్టు కింద ఉయ్యాలో చంపాలా నేను కాకరకాయలారబోతే ఉయ్యాలో, నేను కాకరకాయలారబోతే ఉయ్యాలో, ఆ ముండ కాకర పువ్వు ఉయ్యాలో చంపాలా నా కన్ను మీద పడ్డదమ్మో ఉయ్యాలో.
ఉయ్యాలా.
బల్లలు బద్దలు కొట్టి అతను మా నాకు బెదరు తగ్గిపోలేడు నేను.
వద్దు వద్దు.
పళ్ళు కొరగుతారు మా వాళ్ళు, వద్దు ముగ్గురికి ఇప్పుడు దొగ్గది ముంచుకంటాను.
అవునులే, ఆడేం చేయలేడు. కదివిను మంది భారతదేశం పరువు భద్ర పాలనలో
కానీమ్మా. గోలు గోలు మని మలబరి మంగమ్మ గోల పెడుతున్నాదా ఆ విలాదనము.
గోలు గోలు బాని మలవరి మంగం గొడవ పెడుతున్నాదా
ఆ విలాదనము. గోలు గోలు మని గోలు గోలు మని నాదా.
గొసరెల్లినాదా గోలు గోలు మని. ఆగు, రైట్ రంగులు రాత్నం తిరిగేస్తాను.